జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో లక్ష్మణ, ఇప్పుడు నాకు మనస్సు ప్రశాంతంగా ఉంది. ఇక మనకు శుభ సమయం ఆసన్నమయ్యింది అని అనిపిస్తోంది. లక్ష్మణ, ఇక మనిద్దరం పంపా సరస్సు దగ్గరికి వెడదాం. అక్కడే ఋష్యమూక పర్వతం ఉంటుంది. సుగ్రీవుడు అక్కడే ఉంటాడు. అభిత్వరేచ తం ద్రష్టుం సుగ్రీవం వానరర్షభం. లక్ష్మణ, సుగ్రీవుణ్ణి త్వరగా చూడాలి అని అనిపిస్తోంది, కుతూహలంగా ఉంది, చాలా తొందరగా ఉంది. ఎందుకంటే సీతాన్వేషణమంతా కూడా ఆ సుగ్రీవుడి మీదనే ఆధారపడి ఉంది కదా అని రాముడు అనగానే లక్ష్మణుడు అంటూ ఉన్నాడు, అన్నా రామా, నాకు కూడా నా మనస్సు కూడా సీతమ్మను వెతకటము కోసము త్వరపెడుతోందన్నా. గచ్చావస్త్వరితం తత్ర, అన్నా త్వరగా వెడదాము అని లక్ష్మణుడు కూడా అనగానే ఇక రామలక్ష్మణులు ఆ జగామ తతఃపంపాం ఇద్దరు పంపా సరస్సుకి వెళ్ళారు. రామలక్ష్మణులు పంపా సరస్సుకి చేరుకున్నారు. స దదర్శ తతః పుణ్యాం ఉదార జనసేవితాం. పుణ్యమును కలిగించేటటువంటి పుణ్యపురుషులు నివసించేటటువంటి ఆ పంపా సరస్సును చేరుకొని రామచంద్రుడు చూస్తూ ఉన్నాడు సరస్సుని. చెట్లతో పుష్పాలతో ఎంతో రమణీయంగా ఉంది. రాముడు అక్కడే ఉన్నటువంటి మతంగ సరస్సుని చూశాడు. మతంగ సరసం నామా హ్రదం సమవగాహత. రామచంద్రుడు ఆ మతంగ సరస్సులోనికి వెళ్ళి స్నానం చేశాడు. లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, కబంధుడు చెప్పినటువంటి చోటుకు వచ్చాం. లక్ష్మణ, నువ్వు అదిగో ఆ పర్వతం మీద ఉన్నటువంటి సుగ్రీవం అభిగచ్చ త్వం వానరేంద్రం నరర్షభ, సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళు అని రాముడు చెప్పి మళ్ళీ వెంటనే సీతమ్మ బాగా జ్ఞాపకం వస్తుండటం వల్ల ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ కథం మయా వినాశక్యం సీతాం లక్ష్మణ జీవితం. సీత లేకుండా నేనెట్లా బ్రతకగలనయ్యా అని రాముడు విలపిస్తూ ఉన్నాడు. అప్పటికే బాగా రాముడి శరీరం కూడా బాగా అలసిపోయి ఉంది. రాముడి శరీరమంతా కంపిస్తోంది. అట్లాంటి రామచంద్రుణ్ణి వదిలి లక్ష్మణుడు ఇంకా వెళ్ళలేదు. పంపా సరస్సు దగ్గరే ఉన్నారు వాళ్ళిద్దరూ కూడా. ఇక్కడితో శ్రీ వాల్మీకి రామాయణములో అరణ్యకాండ పూర్తవుతుంది. ఇక మనం కిష్కింధాకాండలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. లక్ష్మణుడు ఇంకా సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళలేదు. రామచంద్రుడి వెంటనే ఉన్నాడు. ఆ పంపా సరస్సులో ఉండేటటువంటి తామరలు, కలువలు అవన్నింటిని కూడా రాముడు చూస్తూ ఉన్నాడు.
చూసి ఇట్లాంటి అందమే కలిగిన సీతమ్మ జ్ఞాపకం రావటం వల్ల, ఆ తామరలు కలువల లాంటి అందమైన కళ్ళు కలిగిన సీతమ్మ ముఖారవిందము జ్ఞాపకం వస్తోంది రామచంద్రుడికి. సీతమ్మ యొక్క దివ్యమైనటువంటి వీక్షణములు జ్ఞాపకం వస్తున్నాయి రామచంద్రుడికి. అట్లా కలువలు చూసినా తామరలు చూసినా అక్కడ ఉండేటటువంటి ప్రకృతి అందచందాలు చూడగానే అమ్మనే జ్ఞాపకం రావటం వల్ల, సీత జ్ఞాపకం రావటం వల్ల విలలాప అకులేంద్రియ, రాముడు విలపిస్తూ ఉన్నాడు. రాముడి శరీరమంతా వణికిపోతుంది అమ్మ జ్ఞాపకం రావటం వల్ల. సీతా సీతా అంటూ రామచంద్రుడు మాటిమాటికి స్మరించుకుంటూ విలపిస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా మళ్ళీ భరతుడి జ్ఞాపకం వస్తూ ఉన్నాడు. లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, భరతస్య చ దుఃఖేన వైదేహ్యా హరణేన చ. తమ్ముడు భరతుడు ఎంత కష్టపడుతూ ఉన్నాడో ఆ చిన్న గ్రామములో అక్కడ ఉపవాసాదులు చేస్తూ ఎంత దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నాడో కదా భరతుడు, ఎంత అలసిపోయి ఉన్నాడో కదా నా భరతుడు. లక్ష్మణ, అదొకటే దుఃఖమని అనుకుంటే ఇప్పుడు సీత ఎడబాటు మరొక్క దుఃఖమైపోయింది నాకు. ఇంతటి దుఃఖములో నాకు ఏదీ సుందరంగా కనిపించటం లేదు లక్ష్మణ. కానీ ఈ పంపా సరస్సు చాలా మనోహరంగా ఉంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.